Hello Ramesh గారు.
Hello ma'am.
Ramesh గారు, జనరల్గా మీ దగ్గరికి చాలా మంది క్లయింట్స్ వస్తూ ఉంటారు కదా. సో వాళ్ళకి వర్కౌట్స్తో పాటు ఫస్ట్ డైట్ అనేది మీరే స్టార్ట్ చేస్తారు కదా, ఏం తినాలి, ఎంత తినాలి అని చెప్పేసి.
Yeah, compulsory.
ఎందుకు రమేష్ గారు బేసిక్గా ఒక జిమ్ ట్రైనర్ అనేసరికి ఫస్ట్ క్లయింట్కి నాన్ వెజ్నే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు ట్రైనింగ్లో, I mean personal ట్రైనింగ్లో. మరి పాపం వెజిటేరియన్స్ పరిస్థితి ఏంటి?
మెయిన్ థింగ్ non veg ఎందుకు ప్రిఫర్ చేస్తాము అంటే ప్రోటీన్ కంటెంట్ మాకు చాలా ఇంపార్టెంట్. మీరు మజిల్ బిల్డ్ చేయాలన్నా కానీ, ఫ్యాట్ లాస్ అవ్వాలన్నా కానీ మీరు ఎంత ప్రోటీన్ తింటారు అనే దాని మీద మొత్తం డిపెండ్ అయి ఉంటుంది. సో వెజిటేరియన్లో technically speaking pure source of protein అనేది లేదు, ఎక్సెప్ట్ వే ప్రోటీన్. ఒక్క వే ప్రోటీన్ సప్లిమెంట్ తప్ప.
ఓకే.
మీరు పన్నీర్ తీసుకున్న ఈ రోజుల్లో లో ఫ్యాట్ పన్నీర్ దొరుకుతుంది కానీ, బట్ ఒక 1 year 2 years back అది కూడా లేదు ఆప్షన్. సో మీకు ఎగ్జాంపుల్ 100 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నారనుకోండి, 17 గ్రామ్స్ మీకు ప్రోటీన్ వచ్చేది, 34 గ్రామ్స్ మీకు ఫ్యాట్ వస్తుంది. సో దాన్ని మీరు ప్రోటీన్ సోర్స్ అంటారా, ఫ్యాట్ సోర్స్ అంటారు?
ప్రోటీన్ సోర్స్ అన్ని చెప్పాలా?
అనలేం కదా, అనలేం కదా, it's a fat source.
చెప్పలేమేమో. yeah.
So అలానే మీరు కిడ్నీ బీన్స్ తీసుకున్నారనుకోండి, మీకు 25 గ్రామ్స్ ప్రోటీన్ వస్తుంది, 54 గ్రామ్స్ కార్బోహైడ్రేట్స్ వస్తుంది.
అప్పుడు కార్బ్సే ఎక్కువ కనబడుతున్నాయి కదా.
సో యా ఎగ్జాక్ట్లీ. సో అది కూడా ఒక కార్బ్ సోర్స్ అవుతుంది. లిటరల్లీ ఏంటంటే వెజిటేరియన్ ఆప్షన్స్లో మనకి ప్యూర్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్ అనేది లేదు. ఇప్పుడు మీరు చికెన్ తీసుకున్నారనుకోండి, 3 లీన్ కట్ బ్రెస్ట్ పీస్ తీసుకుంటే 3 గ్రామ్స్ ఫ్యాట్ ఉంటుంది, మీకు అరౌండ్ 33.33 గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుంది. So this you can call it as a pure protein source.
Okay.
ఎగ్ని తీసుకున్నా కానీ మీకు 6 గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుంది. ఎగ్ ఎల్లో తింటే మీకు 5 గ్రామ్స్ ఫ్యాట్ కూడా ఉంటుంది, హోల్ ఎగ్ అయితే. అదే ఎగ్ వైట్ అనుకోండి, జస్ట్ 3 గ్రామ్స్ మీకు ప్రోటీనే ఉంటుంది, rest is all water. So అందుకని మేము ఎక్కువ నాన్ వెజిటేరియన్ ప్రిఫర్ చేస్తాం. ఇప్పుడు జనరల్గా ఏదన్నా బై బర్త్ వాళ్ళు వెజిటేరియన్స్ మేము తినలేము అంటే వాళ్ళకి పెద్దగా ఆప్షన్స్ ఏం లేవు, మేము depend more on whey protein అనే చెప్తాము. And next thing is low fat paneer ఈ రోజుల్లో వచ్చేసింది కాబట్టి కొంచెం ఈజీ అయింది. సో చాలామంది ఏంటంటే రిలీజియస్ పర్పసెస్ కోసం వెజిటేరియన్స్ అయి ఉంటారు, వాళ్ళనైతే మేమేమి అనము, సారీ అండి, this is the only option you have అని.
<laughs> Yeah sir.
But ఏంటంటే ఇప్పుడు ఆన్లైన్లో చాలామంది కమెంట్స్ చేస్తూ ఉంటారు, నాన్ వెజ్ తినే వాళ్ళు జీవహింస చేస్తున్నారు అది ఇది అని. సో టెక్నికల్లీ స్పీకింగ్ మీరు ఒక కల్టివేషన్ చేసినప్పుడు మీరు పొలాన్ని దున్నుతారు, దున్నినప్పుడు అండర్ గ్రౌండ్లో ఎన్ని యానిమల్స్ చచ్చిపోతున్నాయో మీకు తెలుసా? ర్యాట్స్ పోతాయి, స్నేక్స్ పోతాయి, రోడెంట్స్ ఎన్నో పోతాయి, మైక్రో ఆర్గానిజమ్స్ పోతాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే వేస్టేజ్ చూసుకుంటే నాన్ వెజ్లో వేస్టేజ్ తక్కువ ఉంటుంది, వెజ్లో వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది. మీరు ఒక రైస్ తీసుకున్నారనుకోండి, ఆ గ్రెయిన్స్ తీసుకుంటారు, దాని మిగతా ప్లాంట్ అంతా వేస్టే. ఏం చేస్తారు, దాన్ని అంతా డ్రై చేసి బర్న్ ఆఫ్ చేసి అగైన్ పొల్యూషన్.
ఎస్.
మీకు చికెన్లో చూసుకుంటే జస్ట్ ఆ బాడీలో ఉన్న ఇంటెస్టైన్స్ అది మాత్రమే వేస్ట్, మిగతా మొత్తం తినేస్తాం.
మొత్తం తినేవే, లివర్తో సహా తినేస్తారు కదా.
సో ఇలా ఇలా తీసుకున్న I would say non vegetarian is better. అందుకని ఏంటంటే మెయిన్ థింగ్ మా క్రైటీరియా వచ్చేసి లో క్యాలరీ ఉండాలి, హై ప్రోటీన్ ఉండాలి. దానివల్ల నాన్ వెజిటేరియన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాం.
సూపర్. అయితే కొంతమందికి యూరిక్ యాసిడ్ ప్రాబ్లం కూడా ఉంటూ ఉంటుంది. అంటే వాళ్ళకి కొంచెం నాన్ వెజ్ తినగానే, ఈ మధ్య కాలంలో ఎక్కువగా వినబడుతుంది ఇది, నాన్ వెజ్ తింటే వాళ్ళకి యూరిక్ యాసిడ్ పెరిగిపోతుంది అని చెప్పి చాలామంది చెప్తున్నారు. అది కొన్ని కామెంట్స్లో కూడా మేము చూస్తున్నాము, రెగ్యులర్గా నాన్ వెజ్ తినలేకపోతున్నాము అని చెప్పి. మరి వాళ్ళకి పరిస్థితి ఏంటి?
యాక్చువల్లీ యూరిక్ యాసిడ్ అనేది పెరిగేది ప్రోటీన్ వల్ల కాదు, it is because of purine. Purine అనే ఫుడ్లో ఉండే కాంపోనెంట్ వల్ల మీకు యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. సో రెడ్ మీట్లో ప్యూరిన్ ఎక్కువ ఉంటుంది. కొన్ని కైండ్స్ ఆఫ్ ఫుడ్స్లో మాత్రమే ప్యూరిన్ ఉంటుంది. అలా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ ప్యూరిన్ రిచ్ ఫుడ్స్ని అవాయిడ్ చేయమని చెప్తాం. Normal white meats, lean cuts తినొచ్చు.
ఓకే. సో చూడండి అమ్మా, చికెన్ బ్రెస్ట్లు, ఎగ్గులు లాంటి హ్యాపీగా తినేసేయచ్చు అంట. సో జనరల్గా అంటే ఇప్పుడు వెజ్ అండ్ నాన్ వెజ్ రెండింటిని కూడా కలిపి మీరు మిక్స్డ్గా డైట్స్ ఇస్తూ ఉంటారు కదా?
అంటే it depends on person's preference అండి. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారు అంటే జనరల్గా వాళ్ళు నాన్ వెజిటేరియన్స్ అయి ఉంటారు. సమ్ సాటర్డే రోజు I don't eat non veg అనో, సో ఏదో పూజనో ఏదో ఉంటుంది, అదే రిలీజియస్ పర్పస్. సో ఆ రోజుల్లో they have a different veg plan.
But నా క్వశ్చన్ ఏంటంటే జనరల్గా మీరు అన్లిమిటెడ్ వెజ్జెస్ ఇచ్చేసేసి దాంట్లో కొంతవరకు మాత్రమే ఎన్వి అనేది ఇవ్వడం జరుగుతుంది కదా. బట్ లీన్ కట్లో ఫ్యాట్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి కదా, కానీ మీరు ఒక మెజర్ ఎందుకు ఇస్తారు నాన్ వెజ్కి?
నాన్ వెజ్కి ఏంటంటే ఇప్పుడు మన బాడీ డెవలప్ చేయడానికి ఇన్ని అమౌంట్ ఆఫ్ క్యాలరీస్, ఇంత ప్రోటీన్ అనేది కావాలి. సో దాన్ని 3 మీల్స్లో అయినా తినొచ్చు, 1 మీల్లో అయినా తినొచ్చు, 4 మీల్స్లో అయినా తినొచ్చు. The reason దాన్ని స్ప్లిట్ చేసి మేము 5 మీల్ కింద ఎందుకు ఇస్తాము అంటే, ఒకటి it's easy to eat. మిమ్మల్ని ఎట్ అ టైం 1 kg తినమన్నా అంటే అయిపోతుంది. అదే 1 kg మీరు డే అంతా 5 టైమ్స్ తినండి అంటే it's easy. And ఇంకొకటి ఏంటంటే వెజిటేబుల్స్ అన్లిమిటెడ్ అని ఎందుకంటాము అంటే దాన్ని మీరు ఎంత తిన్నా కానీ మ్యాక్సిమం 100-150 గ్రామ్స్ కన్నా తినలేరు. It is not possible technically, మీకు ఎంత వెజిటేబుల్స్ ఇష్టమైనా కానీ. So but proteins and carbs ఇష్టం వచ్చినట్టు తినే, రైస్ అయితే అసలు లిటరల్లీ ఎంతైనా తినవచ్చు. సో వీటి దగ్గర మేము మెజర్మెంట్ కంపల్సరీ పెడతాము. వెజిటేబుల్స్ ఎలానో తినరని మాకు తెలుసు కాబట్టి you just go unlimited అంట.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.